ఈ ప్రపంచంలోనే సూపర్ పవర్ కావాలి అనేది భారత్ ఆకాంక్ష. ఇన్ఫ్యాక్ట్ ఆ అర్హతలన్నీ భారత్కి ఉన్నాయనే చెప్పాలి. రీసెంట్గా ఫిన్లాండ్ అధ్యక్షుడు, ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి కూడా ఇండియా గ్లోబల్ సూపర్ పవర్ అని ప్రశంసలు కురిపించారు. సో నిజంగా భారత్ గ్లోబల్ సూపర్ పవర్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
ఎస్ అండి, ఇండియా ఇప్పుడు ఫిన్లాండ్ అధ్యక్షుడు అలెగ్జాండర్ స్టబ్ ఇండియాలో పర్యటిస్తూ ఆయన ఒకే ఒక్క మాట చెప్పాడు. యూరోపియన్ యూనియన్ కంట్రీలన్నీ ఈరోజు ఇండియా మీద ఆంక్షలు వేయాలి, రష్యా నుంచి ఆయిల్ తెచ్చుకోకూడదు అని తిడుతూ ఉంటే, అదే యూరోపియన్ నుంచి వచ్చిన ఫిన్లాండ్ అంటే HDI index ప్రకారం టాప్ 3 పొజిషన్లో ఉంటాయి ఫిన్లాండ్, నార్వే, స్వీడన్, ఈ స్కాండినేవియన్ కంట్రీస్. ఆ ఫిన్లాండ్ అధ్యక్షుడు ఇండియాలో పర్యటిస్తూ ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఇండియా అనేది గ్లోబల్ పవర్ అవుతుంది, ఇది గ్లోబల్ పవరు, అమెరికా చైనాల తర్వాత గ్లోబల్ పవర్ ఇండియా అని ఆయన నొక్కి ఒక్కాణించి ఎంఫసైజ్ చేస్తూ మరీ చెప్పడం జరిగిందనమాట ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ. రెండో విషయం ఏంటంటే, ఇండియా మిత్రదేశం Israel foreign minister Gideon Saar ఇండియాలో పర్యటిస్తూ ఆయన కూడా ఒక మాట్లాడి, India is already global player, global power అని ఆయన ప్రకటించాడు. ఇది పెద్ద విచిత్రమేం కాదు, ఏదో ఫిన్లాండ్ ఇజ్రాయెల్ మన గ్లోబల్ పవర్ అన్న అవసరం లేదండి. India is already global power, India is a Vishwaguru, ఇందులో ఎటువంటి సందేహం మనకు అవసరం లేదు. ఎందుకంటే గ్లోబల్ పవర్ అవుతుంది, గ్లోబల్ పవర్ అవుతుంది కాదు, India is already global power. అంటే మిలిటరీ పరంగా చూసినా స్పేస్ మిలిటరీలో the top third, top fourth పొజిషన్లో ఉంటుంది ఇండియా. ఏది ఆర్మీ పరంగా. ఆర్థిక పరంగా చూస్తే fourth largest economy according to the GDP, gross domestic product ప్రకారం ఆల్రెడీ ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ అండి. కానీ అదే కొనుగోలు శక్తి సామర్థ్యం ఆధారంగా అంటారు, triple P purchasing power parity ఆధారంగా చూస్తే India is already third largest economy, around $12 trillion economy అండి. ఇప్పటికే అమెరికా, చైనా, అమెరికా తర్వాత మూడో పొజిషన్కి వచ్చేసింది. అది యాక్చువల్గా ఇంటర్నేషనల్ వరల్డ్ బ్యాంక్ అనేది ఎప్పుడు కూడా త్రిబుల్ పిఏ ప్రామాణికం అని చెప్తుంది. దాని ప్రకారం $12 trillion economy India, third largest economy అయిపోయింది. ఇంకా గ్లోబల్ పవర్ కాదంటే ఎవరు నమ్ముతారు? తర్వాత స్పేస్ పవర్ అండి, ఇది already 6th largest space power. చంద్రుడి మీదకి మనం వెళ్ళగలుగుతున్నాం చంద్రయానాలు చూస్తే, మిస్సైల్ ఫోర్స్ చూసినా, నేవీ చూసినా, తర్వాత ఆర్మీ పరంగా చూసినా one of the biggest power to be reckoned with on the earth surface అండి. అణు టెక్నాలజీ అని ఏ విషయంలో చూసినా. తర్వాత fourth around 18% of the humanity, అంటే ప్రపంచంలో 18 ప్రతి ఐదుగురిలో ఒకళ్ళు ఇండియాలో నివసిస్తున్నారు భారత ఉపఖండంలో, గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎంతటి తీవ్రమైన పరిశ్రమ చేసామో తెలుసండి ఇండియా. ఈరోజు 78 సంవత్సరాలు స్వతంత్రం వచ్చి ఈరోజు భారతదేశానికి, కానీ స్వతంత్రం వచ్చే నాటికి 1947 నాటికి భారతదేశ పరిస్థితి ఎలా ఉందో చూడాలంటే జవహర్లాల్ నెహ్రూ మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ మాటలు ఎలా ఉన్నాయి, 2025లో మోడీ మాటలు ఎలా ఉన్నాయి, వీళ్ళిద్దరు మాటలు గమనిస్తే భారత్ ఎంత శ్రమించిందో అర్థమవుతుంది. 1947లో నెహ్రూ గారు ఒక స్పీచ్ ఇస్తారన్నమాట ఇండియన్ పార్లమెంట్లో, అప్పుడు మొట్టమొదటి స్పీచ్, దాని పేరే The Tryst with Destiny, one of the greatest speeches in history and human history అనమాట. ఇండియాలోనే కాదు, ఆయన ట్రిస్ట్ విత్ డెస్టినీ, నిరంతర పోరాటం, భారతదేశ నిరంతర పోరాటం అంటూ ఒక స్పీచ్ ఇస్తాడు. అప్పుడు భారతదేశ పరిస్థితి 1947లో ఎలా ఉందంటే, సుమారు 1200 సంవత్సరాల పరాయి పాలనలో మగ్గిన భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. అలాంటి స్వతంత్రం వచ్చిన భారత మాత పరిస్థితి ఎలా ఉందంటే, బట్టలు లేని దారుణమైన దివాళా తీసేసి $40 ట్రిలియన్ మన సంపద అంతా దోసుకెళ్ళి బ్రిటిష్ వాడు వెస్ట్రన్ కంట్రీస్ సంపద పోగేసుకున్నాయి. భారతదేశం కడు బేదర దేశం. ఎలాంటిదంటే ప్రస్తుతం సోమాలియా, ఇథియోపియా లాంటి దేశం కింద తయారైపోయింది. అలాంటి 1947లో ఆగస్టు 15న మొదలుపెట్టిన ఎపిక్ జర్నీ, చారిత్రాత్మకంగా రెండో అతిపెద్ద జర్నీ అనమాట హ్యూమన్ హిస్టరీలోనే. ఆ జర్నీ మొదలుపెట్టి ఎన్నో కష్టాలు పడి, ప్లానింగ్ పీరియడ్ అని, పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ అని, తర్వాత ఆర్థిక సంక్షోభాలని, 5 యుద్ధాలు, చైనాతో 6వ యుద్ధం, తర్వాత 30 years of the war and terrorism, America Britain nuclear బాంబులు వేయడానికి వచ్చిన 1971 యుద్ధం సమయంలో దాన్ని తట్టుకుని, ప్రజాస్వామ్యబద్ధంగా ఎమర్జెన్సీని తట్టుకుని, ఎన్నో ఎలక్షన్లు, 25 సంవత్సరాల సంకీర్ణ యుగం, ఎన్నో ఫుడ్ క్రైసిస్, PL 480 America విధించిన ఫుడ్ సెక్యూరిటీ బిచ్చ పాత్ర నుంచి గ్రీన్ రెవల్యూషన్ సంపాదించి, ఓకే, జై కిసాన్ జై జవాన్ అనుకుంటే ఈరోజు ప్రపంచానికి కూడిపెట్టే పరిస్థితి. One of the second highest food grain producer India అండి. ప్రపంచానికి కూడిపెట్టగలిగింది, వ్యాక్సిన్ తయారు చేసుకుంది. ఈరోజు సెల్ఫ్ రిలయంట్, ఈరోజు ఫ్రీడమ్ స్ట్రగులర్ ఊహించినట్టు సెల్ఫ్ రిలయంట్ స్వావలంబన సాధించింది భారతదేశం. ఇది ఒక కళ అనమాట. నేను ఎప్పుడు ఒకటే చెప్తాను, 1947 అంటే ఇప్పుడు మనం తీసుకుంటే మనకు ముందు 2 జనరేషన్స్ ముందు, అంటే 2 తరాల ముందు వాళ్ళు ఏమనుకున్నారంటే మన భారతదేశాన్ని స్వతంత్ర దేశంగా చూడడం వాళ్ళకి డ్రీమ్ అండి. కానీ ఇప్పుడు మనం ఏం కోరుకుంటున్నాం, ఇండియాని ఒక డెవలప్డ్ నేషన్గా చూడడం అనేది మనం చూడుతున్నాం. చూసారా, ఒక 2 జనరేషన్లో ఎంతటి డిఫరెన్స్ వచ్చిందో, ఎంతటి కష్టం. కానీ 78 సంవత్సరాల జర్నీని, ట్రిస్ట్ విత్ డెస్టినీ అనే జర్నీని ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ మోడీ గారి మాటల్లో చెప్పాలంటే ఇది ఒక విశ్వగురు. ఓకే, ఇండియా అసెర్టివ్నెస్ అనేది, ఇండియా యొక్క తన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఈరోజు మోడీ గారి మాటల్లో ప్రస్ఫుటం అవుతుందన్నమాట. ఏదైతే మన కాన్స్టిట్యూషనల్ ఫ్రేమర్సు ఎవరైతే లక్షలాది మంది భారతదేశం స్వతంత్రం కావాలనుకుని త్యాగం చేశారో వాళ్ళ కలలన్నీ రాజ్యాంగంలోకి వెళ్తే ఒక సజీవ పత్రం రూపంలో మనల్ని ముందుకు నడిపిస్తే ఈరోజు ప్రైమ్ మినిస్టర్ మోడీ మాటల్లో కాన్ఫిడెన్స్ చూడండి. మనం India is a powerful country, ఏ శక్తినైనా మనం ఓడించగలుగుతాం. వికసిత్ భారత్ ఏది తర్వాత విశ్వగురు స్టేటస్లో ఉన్నాం. మనం ప్రపంచానికి ఫుడ్ పెట్టగలుగుతాం. Pharmacy of the world, factory of the world. చూడండి ఎన్ని పథకాలు అమలు అవుతున్నాయి. Atmanirbhar Bharat, make in India scheme అని, world's largest scheme, national highway development authority, ఈ తర్వాత ఈ ఆత్మ MNREG programme అని, ఈ అక్షరాస్యకి సంబంధించిన సర్వశిక్ష అభియాన్ అని, తర్వాత యూనివర్సిటీస్ హయ్యర్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ అని, తర్వాత ఈ health programmes, world's largest schemes అండి. ఇప్పుడు ఇది fastest growing economy. No one can stop, no one can stop అండి. ఏ పవర్ కూడా ఇండియాని స్టాప్ చేయలేదు. It is already global power. ఇంకా ఇది పెరిగిపోతుంది. 2047 నాటికి అమెరికానే కొట్టబోతున్నాం. ఇది నేను కాదు చెప్పేది మీకు, ఇది స్టాండర్డ్ అండ్ పూర్ అని, నోమురా అని, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అని, OECD organisation of economic cooperation and development అని, తర్వాత FBI అని, ఇలాంటి రిపోర్ట్లు అంటే ప్రపంచ ఆర్థిక గణాంక all financial institutions are unanimously ఏకాభిప్రాయంతో చెప్తున్నాయి. This is the time of the India. India is growing, India is a global power. Every Indian అంటే ఎవ్రీ ఇండియన్ గర్వపడవలసిన ఒక అద్భుతమైన సమయం. ఈ సమయాన్ని మనం ఎంజాయ్ చేస్తున్నాం. We are living, మనం జీవించి చూస్తున్నాం. కానీ ఇలాంటి ఒక సందర్భం రావాలని వివేకానంద లక్షలాది మంది వందే మాతర గీతాలు పాడుకుంటూ చనిపోయిన సమయము. ఈరోజు వాళ్ళ కోరికంతా మనం చూస్తున్నాం. మనం అదృష్ట జీవులం. కాబట్టి భారతదేశంలో ప్రతి ఇండియను, ప్రతి వాళ్ళు తన యొక్క రెస్పాన్సిబిలిటీని పోషించాలి. మన పిల్లలకి ఈ వారసత్వాన్ని అందించాలి. భారతదేశం మొత్తం యొక్క వారసత్వాన్ని, హిస్టరీని చూడండి. మన స్కూల్స్లో హిస్టరీ బోధించడానికి భయపడతారు. చూడండి, ఒక గ్రేటెస్ట్ సీఎం ఆఫ్ ఇండియా ఇండియాలో హిస్టరీ తీసేద్దామని మాట్లాడారు. History is the so richest treasure of India. మనం చక్కగా మన హిస్టరీని బోధించి భారతదేశ విలువలు, భారతదేశ కల్చరు, భారతదేశ శక్తిని మన పిల్లలకు అందించగలిగితే అద్భుతంగా ముందుకెళ్తుంది. మన రాజ్యాంగం ఆశించినటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాలు కూడా ఇంకా కనుమ మిరేజ్ హిస్టరీస్లో ఉన్నాయి, ఎండమావులు. వాటిని సిద్ధించుకుంటే India is the global player అండి. ఎవరో మన వాళ్ళు బయట వాళ్ళు చెప్పడం కాదు, we are already global player. విశ్వగురువే మోడీ గారి మాటల్లో.